Welcome to First Guru TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కల్కి అంటే ఎవరు, అసలు తనకు ఆ పేరు ఎలా వచ్చింది అనేది కూడా మనం తెలుసుకుందాం. అలాగే కలియుగంలో కూడా కల్కి ఖచ్చితంగా మనకు దర్శనం కలుగుతుందనేసి కూడా మన పురాణాలు చెప్తున్నాయి. దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ముందుగా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని ప్రతి వీడియోను కూడా మీకు ఎంతో యూజ్ఫుల్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. ఇక కల్కి గురించి మనం కనుక చూస్తే అసలు కల్కి ఎవరు? మన హిందూ పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే మహావిష్ణువు దశావతారాల్లో చివరి అవతారాన్ని కల్కి అవతారంగా పరిగణిస్తున్నారు. అంటే కల్కి అవతారాన్ని పూజించడం వల్ల శత్రువుల నుండి కూడా మనకు విముక్తి లభిస్తుందనేసి కూడా శాస్త్రాల ద్వారా మన పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. అయితే కలియుగం ముగింపులో పాపం అనేది విపరీతంగా పెరిగిపోతుందని, మతం పేరుతో అలాగే కపటత్వంతో అటు మాటున చాలా చోట్ల కూడా ప్రతిష్ట భంగం కూడా కలిగే విధంగా కూడా ప్రతిష్టనంతా కూడా అంటే ఈ సృష్టినంతా కూడా ప్రతి సృష్టి చేసే విధంగా మనం అటువంటి పరిస్థితులు వస్తాయనేసి కూడా అటువంటి పరిస్థితులు నెలకొంటాయి అనే విధంగా కూడా చెప్పుకొస్తున్నారు. అటువంటి సమయంలో కల్కి భగవానుడు అవతరిస్తాడనేసి కూడా చెప్తూ ఉన్నారు. ఇదిలా ఉండగా మనకు రీసెంట్గా నాగార్జున దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా నటించినటువంటి కల్కి 2898 AD cinema ఏదైతే ఉందో అందులో కూడా మనం ఇటువంటి అంటే కల్కి ఎవరు, కలియుగాంతంలో తన దర్శనం కలుగుతుందా, అసలు కలియుగం అంతమవడానికి ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయనే విషయానికి సంబంధించి కూడా ఆ సినిమాలో మనం చూసాం. అయితే ఇంకా ఉన్నాయి. అసలు సినిమా గురించి పక్కన పెడితే అసలు కల్కి విశేషాలు ఏంటి అనేది కనుక మనం చూస్తే, మన పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే మన దేశంలో ఉత్తర భారత రాష్ట్రంలో మొరాదాబాద్ సమీపంలో సంబాల్ గ్రామంలో కల్కి భగవంతుడు జన్మిస్తాడు. తన సోదరులందరూ కూడా దేవతల అవతారాలుగా ఉంటారని, మీరు ధర్మాన్ని అంటే మళ్ళీ ధర్మాన్ని రక్షించడం కోసం, మళ్ళీ ధర్మాన్ని నిలబెట్టడం కోసం తనకు సహాయం చేస్తారనేసి కూడా చెప్పుకొచ్చారు. అయితే కల్కి తండ్రి కలియుగంలో విష్ణువు యొక్క గొప్ప భక్తుడు. తనకు వేదాలు పురాణాల గురించి పూర్తి అవగాహన ఉంటుంది. కల్కి తండ్రి పేరు విష్ణుయాస్, అంటే తల్లి పేరు సుమతి. అంటే కల్కి దేవునికి ఇద్దరు భార్యలు ఉంటారు. తొలి భార్య లక్ష్మీ రూపంలో పద్మ, రెండవ భార్య వైష్ణవి అంటే శక్తి రూపంలో వైష్ణవి, అంటే తల్లి వైష్ణోదేవి. అలాగే రామావతార కాలం నుండి కూడా భగవంతుడిని వివాహం చేసుకోవాలని తపస్సు చేస్తుంది. కల్కి ఆమె తపస్సును సంతోషించి తనకు వివాహం చేసుకుంటాడు. అలాగే లార్డ్ కల్కికి జై, అలాగే విజయ్ మగ్వాల్, అలాగే బలాహుక్ అనే నలుగురు కుమారులు ఉన్నట్టుగా కూడా మన పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ మనం కల్కి అవతారం అసలు ఎందుకు, అసలు కల్కి అవతారం ఎత్తడానికి గల కారణం ఏంటి, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి అని కదా మనం చూసినట్లయితే శ్రీ భాగవత పురాణాల ప్రకారం మనం చూసినట్లయితే కల్కి పురాణం ప్రకారం సత్యుగంలోకి సంధికాలంలో కల్కి భగవానుడు కూడా అవతరిస్తాడని, శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క ఈ అవతారం 64 కళలతో నిండి ఉంటుందని, అలాగే దుష్టులను శిక్షించడానికి పాపాలు పెరిగిపోయినప్పుడు, అంటే పాప పరిమితులు అధిగమించినప్పుడు, పాపాలు పెరిగిపోయినప్పుడు ధర్మాన్ని తిరిగి స్థాపించడానికి కల్కి భగవానుడు ఇక్కడ అవతరిస్తాడని భాగవతంలో 12వ స్కందంలో కూడా 2వ అధ్యయనంలో కల్కి భగవానుడు యొక్క అవతారం గురించి పూర్తి వివరాలు అందుబాటులో కూడా మనకు ఉన్నాయి, మీరు చూడొచ్చు. అయితే ఈ అవతారం నిష్కలంకంగా, అంటే నిష్కలంక దేవుని పేరట కూడా ప్రపంచమంతటా ప్రసిద్ధి చెందింది, అది మనం చూసుకోవచ్చు. ఇక పాపాలను శిక్షించడానికి అసలు ఈ కల్కి అవతారానికి గల సంబంధం ఏంటనేది కదా మనం చూసినట్లయితే శ్రీ మహావిష్ణువు 10వ అవతారంగా కల్కి దేవుణ్ణి ఆ వాహనం తెల్లని గుర్రం పరిగణిస్తాము. అయితే ఈ గుర్రం దేవదూత అని పిలువబడుతూ ఉంటుంది. కల్కి భగవంతుడు చేతిలో ఖడ్గంలో గుర్రపు స్వారీ చేస్తూ లోకంలోకి పాపాత్ములను శిక్షించి ధర్మాన్ని పునఃస్థాపించడానికి పురాణాల్లో మనకు చెప్పారు, ఆ విధంగా పేర్కొన్నారు. అంటే అధర్మం ప్రబలినప్పుడు ఈ కల్కి అవతారం ఎత్తి మళ్ళీ ధర్మాన్ని కొనసాగించే విధంగా కూడా ఆయన అవతారం ఇస్తాడు, అవతారం ఎత్తుతాడు అనేసి కూడా మన పురాణాలు చెప్తున్నాయి. కల్కి అంటే దోషాన్ని తొలగించేసేదని అర్థం. అలాగే దోషాల నుంచి విముక్తి కలిగించేటువంటి అవతారం కాబట్టి తనకు కల్కి అని పేరు వచ్చిందనేసి కూడా మన పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. దాంతోపాటుగా మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి అసలు కలియుగం కల్కికి ఏంటి సంబంధం అనేది కదా మనం చూసినట్లయితే భాగవతం సంబంధించి కావచ్చు, విష్ణు పురాణంగా సంబంధించి కావచ్చు, బ్రహ్మ వైవర్త పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే కలియుగంలో అంతమయ్యే సమయంలో కొన్ని సంకేతాలు మనకు కనిపిస్తాయట. అంటే కలియుగంలో ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక రోగంతో బాధపడుతూ ఉంటాడు, నాణ్యమైనటువంటి ఆహారం లభించదు, కల్తీ ఆహారమే ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది, తప్పులు చేసే వారిని కూడా క్షమించేస్తూ ఉంటారు. సత్యం, ధర్మం, నీతి, నిజాయితీ వంటి ఏవైతే మాటలు ఉంటాయో అవి ఎక్కడా కూడా వినిపించవు. చిన్నారులు, మహిళలు ఎవరైతే గోమాతలను కఠినంగా హింసిస్తూ ఉంటారో కన్న వారిని రోడ్డు పాలు చేసి వారు కష్టపడుతున్నా ఏం పట్టించినట్టుగా అంటే పట్టించుకోనట్టుగా కూడా సంతోషంగా ఎవరైతే జీవిస్తూ ఉంటారో కుటుంబ వ్యవస్థ అంతా కూడా గందరగోళమైనటువంటి పరిస్థితిగా మారుతూ ఉంటుంది. కంటికి కనిపించినటువంటి ప్రామాణికంగా ఉంటారు. అంటే వాళ్ళకి ఏది కూడా కనిపించదు, మంచి చెడులు అనేది అంటే ఆ ఏదైనా మంచి అనేది వాళ్ళ కంటికి కనపడదు అనేది కూడా చెప్తూ ఉంటారు. అంతేకాకుండా అసలు ఇలా ఉన్నప్పుడు కల్కి ఎప్పుడు వస్తాడనే దానికి సంబంధించి పురాణాలు ఏం చెప్తున్నాయంటే, కనిపించని దేవుడు గురించి వితండవాదం చేస్తూ ఉంటారు కొంతమంది. కొంతమంది సైన్సు ఎన్నో కొత్త ఆ విషయాలను కనిపెట్టినా సరే అది కేవలం ఒక భాగం మాత్రమే, మిగిలిన భాగమంతా కూడా దేవుడు అని గుర్తించలేరు. పదవి కోసం, డబ్బు కోసం మూర్ఖులను నమ్మి ప్రజలు అధికారాన్ని ఇస్తూ ఉంటారు. దీంతో దొంగలే పాలకులుగా మారుతూ ఉంటారు. అనవసరమైనటువంటి పన్నులు విధించి ప్రజల్ని ఇబ్బందులు పెడుతూ ఉంటారు. విద్యార్థులకు గురువులకు గౌరవించరు. విద్యార్థులను చూసే గురువులు కూడా భయపడేటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. చెట్లు బలహీనపడుతూ ఉంటాయి. డ్యాములు నీరు అనేది కూడా కనిపించకుండా పోతూ ఉంటుంది. సన్యాసులకు మహిళలపైన వ్యామోహం కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే సన్యాసులు వాళ్ళు సంసార జీవితానికి దూరంగా ఉండేటువంటి వాళ్ళకు కూడా స్త్రీల మీద వ్యామోహం పెరుగుతుంది. వితంతువులతో కలిసి సంతానం పొందుతూ ఉంటారు. గంగమ్మను పట్టించుకోకపోవడం, తులసిని అగౌరవపరచడం కారణంగా ఆకలి కేకలు అనేవి కూడా రానున్న రోజుల్లో పెరిగిపోతాయని, బ్రాహ్మలు దైవారాధనను వదిలేస్తారని, మద్యం మాంసాలు తీసుకోవడం మొదలు పెడతారని, ప్రతి మనిషిలోనూ గుణాలు రాక్షస రూపంలో మారుతూ ఉంటాయనేసి, అంటే ప్రతి మనిషి కూడా తనలో ఉన్నటువంటి మంచి గుణాన్ని వదిలేసి రాక్షస గుణంలో కూడా మారిపోతూ ఉంటారు. ఈ లక్షణాలన్నీ కలియుగంలో కనిపించి నాలుగవ పాదంలో మనం మనుషులు బతకలేని పరిస్థితిలో కూడా చేరుకున్నప్పుడు కల్కి వస్తాడని, అప్పటి నుంచి కూడా మళ్ళీ సత్యయుగం ప్రారంభమై శ్రీ మహావిష్ణువు లోకాన్ని పాలిస్తాడనేసి కూడా మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇది మన యొక్క కల్కి యొక్క అసలు ఎప్పుడు వస్తారు, ఆయన వచ్చే ముందు ఎటువంటి సంకేతాలు కనబడతాయి అనేది కూడా ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చినట్లయితే తప్పనిసరిగా ఆ కల్కి భగవానుడు అలాగే మహావిష్ణువు అందరి దేవతలు అంటే ముక్కోటి దేవతలు అంటూ ఉంటాం కదా, అందరి అనుగ్రహం మీ అందరికి కలగాలని తప్పనిసరిగా మీరందరూ కూడా ఆ భగవంతుని అనుగ్రహం కలగాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.